Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పరకాల. శివరాత్రి పండగ భక్తులందరికీ పరిసరాలను శ్రీ భవానీ కుంకుమేశ్వర దేవాలయాన్ని సందర్శించిన పరకాల ఏసీపీ సురేష్ బాబు, పరకాల ఆర్డీఓ సత్యనారాయణ, పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ కమిషనర్ సిహెచ్ వెంకటేశ్వర్, శ్రీ భవానీ కుంకుమేశ్వర దేవాలయ కమిటీ చైర్మన్ కొలువూరి రాజేశ్వరరావు, ఆలయ కమిటీ సభ్యులు శివరాత్రి రోజు జరగబోయే కార్యక్రమాన్ని పరిశీలిస్తూ ప్రజలందరికీ అన్ని ఏర్పాట్లు చేయాలని సూచనలు తెలిపారు. ప్రతి ఒక్కరు ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ సహకరించాలని తెలిపారు. శివరాత్రి పండుగను విజయవంతం చేయాలని పరకాల ఏసీపీ సురేష్ బాబు, సిఐ కాంతికుమార్, శ్రీ భవానీ కుంకుమేశ్వర దేవాలయ కమిటీ చైర్మన్ కొలువూరి నాగేశ్వరరావు, శ్రీ భవానీ కుంకుమేశ్వర ఆలయ కమిటీ సభ్యులు, పరకాల పురపాలక మున్సిపాలిటీ పట్టణ మార్కుపల్లె ప్రాంత ప్రజలందరికీ శ్రీ భవానీ కుంకుమేశ్వర దేవుని శివరాత్రి పండుగను ఘనంగా నిర్వహించుకోవాలని శ్రీ భవానీ కుంకుమేశ్వర దేవాలయ కమిటీ సభ్యులను చైర్మన్ కొలువూరి రాజేశ్వరరావు శివరాత్రి పండుగ వచ్చే భక్తులందరికీ, ప్రజలందరికీ శుభాభినందనలు తెలియజేశారు.
అన్న, ఒక్కసారి ఆ లైట్ బంద్ చేయండి. అది హలో పడతారు.
ఇంకా లైట్.
ఇప్పుడు పాస్టర్ బాబులు బాబులు చేస్తారు కదా, ఖాళీ ల్యాండ్, బ్యారన్ ల్యాండ్.
एवं वस्त्राणि पीवसा वसाधे युवारच्छिद्रामन्तवाह सर्गाः अवातृतमनृतानि विश्वर्तेन मित्रावरुणा सचेथे। युवारच्छिद्रामन्तवाह सर्गाः अवातृतमनृतानि विश्वर्तेन मित्रावरुणा सचेथे।
సావసాధే యువరచ్ఛిద్రామంతవాహ సర్గాః అవాదృతమృతాని విశ్వర్తేన మిత్రావరుణా సచేధే యువం వస్త్రాణి పీవసావసాధే యువరచ్ఛిద్రామంతవాహ సర్గాః అవాదృతమృతాని విశ్వర్తేన మిత్రావరుణా సచేధే.
ఒక్క నిమిషం అందరూ
గోడ వస్తుందనే
బ్యాక్ జరగకపోతే ఇటు కట్ అయితే అటు కట్ అయితే కదా.
బాగాలేదు అసలు కాదు, గోడకి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఇటు రావాల్సిందే.
మాకు సరిపోతుంది సార్, నైట్ అంతా అయిపోతుంది మీకు. మళ్ళీ మార్నింగ్ అదే కోర్సు ఎమ్మెల్సీ. అయ్యగారు తాళి కట్టించిన తర్వాత కూడా మంచిగా రాలేదు, మళ్ళీ కట్టిస్తారు. పెద్ద యుద్ధం జరుగుతుంది. ఆహా కాదు, చక్రాపల్లికి అయ్యగారు యుద్ధం చూడాలి మండపంలో. నేను చెప్పినట్టు నడుస్తుందా, నువ్వు చెప్పినట్టు నడుస్తుందా అంటే ఆఖరికి ఫోటోగ్రాఫ్లు అది నడుస్తుంది. మీ క్రమం వేరు, వాళ్ళ క్రమం వేరు, వాళ్ళదే వాళ్ళ కలిసి వస్తుంది.